అదండి సెకండ్ సాటర్డే సండే వచ్చిందని సరదాగా మా మామయ్య వాళ్ళ ఊరు వచ్చామండి. భీమవరం దగ్గర పల్లెటూరు అది. మా మామయ్య వాళ్ళ ఇల్లు అయితే మాత్రం ఊరికి కొంచెం చివరన ఉంటుంది అనమాట, అంటే పొలాల్లోన. చూడండి ఎంత అందంగా ఉందో. ఇంటి దగ్గర నుంచి తీసిన వీడియో ఇది. మనం కుదిరిగా ఉండం కదండి, చేతిలో ఫోన్ ఉంటే ఏదో ఒకటి అలా వీడియో తీస్తూనే ఉంటాం. అందులో భాగంగా ఇది రికార్డ్ చేయడం జరిగింది. అలాగే మార్నింగ్ వాక్ వెళ్ళేటప్పుడు మంచుతో కప్పబడిన పొలం యొక్క అందాలు ఎలా ఉన్నాయో అవన్నీ తీయడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ మనం వాకింగ్ చేసే అలవాటు ఉండడం వల్ల ఉదయం లేచి వాకింగ్కి వెళ్తుంటే అలాగే ఈ ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఏవో సీనరీలు బాగున్నాయని సరదాగా తీసాం. ఎందుకంటే మ్యాక్సిమం మేము పెరిగిన వాతావరణంలో ఇంత అందంగా కొబ్బరి చెట్లలోంచి మంచు, సూర్యకిరణాలు అలా కొబ్బరి చెట్లలోంచి రావడం కానీ ఇలాంటివి ఎక్కడ కనిపించవు. ఇదైతే ఒక గోదావరి జిల్లాలకే సాధ్యం. ఇక్కడ రోడ్లు కూడా, రోడ్లు ఇరువైపులా కూడా కొబ్బరి చెట్లు ఉంటాయి. ఇది ధాన్యం అండి. వరి కోత అయిపోయిన తర్వాత మనకి మిషన్ అనమాట. అంటే మన లేబర్తో, మ్యాన్ పవర్తో చేసేవారు. ఇప్పుడు అంతా మిషనరీ వాడుతున్నారు. దీనివల్ల చాలా వరకు కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి అయితే కోల్పోతున్నారు. కానీ రైతు అయితే మాత్రం వర్షం వస్తుంది ఇలా వస్తుందని బా బాధ అయితే లేదు. గంటకు ఒక ఎకరం ఇలాగా ఇది గంటకు ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు కట్ చేయడం జరుగుతుంది అన్నమాట ఈ మిషన్లో, వరి కోత మిషన్ల వల్ల. వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇలాగా వరి ధాన్యం ఆరబెట్టారు. ఆరబెడితే అదే కట్ కోత అయిపోయిన తర్వాత మిషన్ ద్వారా ఇలాగా రోడ్ సైడ్ ఆరబెట్టుకున్నారు అనమాట. ఏంటంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కడ పడితే అక్కడ పొనుకులు కానీ పొడుకులు కానీ ఆరబెట్టుకోవడానికి ఇలాగే ఉండదు అనమాట. ఏదో రోడ్ సైడ్ ఇవి పరకాలు వేసి ఆరబెట్టుకోవాలి. బాగుంది, చాలా ఎక్కువ అనమాట. ఇది ఒక పద్నాలుగు ఎకరాలట. రెండు వైపులా చాలా దూరం ఆరబెట్టారనమాట. పద్నాలుగు ఎకరాలు మొత్తం అది. ఒక ఒక నాలుగు కిలోమీటర్ అయితే వాకింగ్కి వెళ్ళడం జరిగిందండి. వాకింగ్లో భాగంగా రోడ్డు పొడవున అలాగా వరి కోతలు జరుగుతున్నాయి. అవి మిషన్ల ద్వారా అన్నమాట. మ్యాన్ పవర్ అంటే ఈ ఉత్తరాంధ్ర నుంచి ఇక్కడ కోతలకు వచ్చేవారు. పడమట కోతలకు వెళ్తున్నాం మేము అని అనేవారు అనమాట. ఒక నెల రోజుల పాటు, అంటే ఒక ఖరీఫ్ అండ్ రబీలో కూడా నెల రోజుల పాటు ఇక్కడికి వచ్చి మకా ఉండి ఈ కోతలు కోసేవారు అన్నమాట.
వలస వచ్చి. కానీ ఇప్పుడు మిషనరీ వచ్చేయడం వల్ల మొత్తం కూడా మిషన్తోనే పని జరిగిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే మ్యాన్ పవర్ తగ్గిపోవడం తర్వాత తగ్గిపోవడం తగ్గించడం కన్నా యంత్రాలు పెట్టారు. ప్లస్ ఇప్పుడు అటువైపు కూడా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ పనులు చేయడం వల్ల వాళ్ళు కూడా వలసలు రావడానికి ఇష్టపడలేదండి. కూలి పనికి వెళ్ళడానికి కూడా వాళ్ళు ఇష్టపడట్లేదు. దూరంగా వచ్చి పని చేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడట్లేదు. అక్కడే మాకు పని దొరుకుతుంది, ఇల్లు ఇంటిని చక్కబెట్టుకుండొచ్చు, పిల్లలు చూసుకోవచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉండిపోవడం జరుగుతుందన్నమాట. రోడ్లు అయితే బాగున్నాయండి. అంటే సీనరీ కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. బాగా వచ్చింది. మొత్తం ధాన్యమే. రోడ్ సైడ్ని ఇలా ఆరబెట్టేశారనమాట మొత్తం. మన మా ఏరియాలో అయితే ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎటు చూసినా ఇంకా కొంచెం దూరం చూస్తే కొండలు కనిపిస్తాయి. కొండలు, మెట్లు, ఎత్తు పొలాలు కనిపిస్తాయి. ఇది ఇక్కడ అలా కాదు, చదువును ఉందండి మొత్తం కూడా. ఎటు చూసినా కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి. కొబ్బరి చెట్ల మధ్యన పొలాలు ఉంటే కొబ్బరి చెట్టు లేదా పొలం అంతే. వేరే వేస్ట్గా పడి ఉండేది ఏమి ఉండదు ఇక్కడ. మనకైతే వేస్ట్గా ఉండి బోర్డులు ఉంటాయి. ఇక్కడ రాను రాను పంట పొలాలని చేపల చెరువులు, రొయ్యల చెరువులుగా మార్చేసి వీళ్ళు కూడా యాక్చువల్గా అది కూడా అగ్రికల్చర్ అనుకోండి. కాకపోతే ఏంటంటే వాణిజ్యపరమైన ద్వారా వాణిజ్యపరమైన పంటలు పండించడానికి ఈ ఆక్వా రంగం అయితే ఉంది, ఫిషింగ్, ఫిషరీ ఇవి చేస్తున్నారు. అంటే ఇక్కడ రోడ్ సైడ్ కాకుండా కొంచెం లోపలికి వెళ్తే ఎక్కువ చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి. ఒక ఎకరం అయితే నలభై బస్తాల పైనే పండుతుందట. మా దగ్గర అయితే ఎకరం ఇరవై బస్తాలు పండడం గగనం, కష్టం అన్నమాట. ఇక్కడైతే నలభై పైన పండుతుందట. రెండు పంటలు పండిస్తారు. విచిత్రం ఏంటంటే మా దగ్గర ఖరీఫ్ ఎక్కువ దిగుబడి వస్తుంది, రబీ తక్కువ వస్తుంది. వీళ్ళకైతే రబీ రబీ ఎక్కువ వస్తుందట, ఖరీఫ్ తక్కువ వస్తుంది. వెరైటీగా ఉంది కదా. ఎందుకంటే ఖరీఫ్ కాలంలో వీళ్ళకి వర్షాలు పడడం వల్ల దిగుబడి ఉండదట. రబీ కాలంలో వీళ్ళకి స్వచ్ఛమైన గోదావరిని చూడండి, కాలువలు ఇప్పటికీ కూడా కాలువలో వాళ్ళకి నచ్చినప్పుడు నీరు వదులుకుంటారు, ఫుల్గా పారుతుందన్నమాట. నచ్చినట్టు నచ్చినంత నీరు వాడుకోవచ్చు. మొత్తం ఇంకా కోతకి ఇంకా చాలా పొలాలు ఉన్నాయి, ఇప్పుడే మొదలుపెట్టారు. కోతలు అన్నది ఉగాది తర్వాత పంటలు కోత కోయడం అన్నది మొదలుపెట్టారు. ఉగాది తర్వాత నుంచి ఒక ఇరవై రోజుల్లో ఈ ఈ యంత్ర సామాగ్రితో అయితే ఇరవై రోజులతో మొత్తం అయిపోతుంది.
సరదాగా తీసిన వీడియో, అంటే నేచర్ బాగుందన్న ఉద్దేశంతో ఎర్లీ మార్నింగ్ తీసిన వీడియో అనమాట. చూడండి, ఎంత వీడియో తీసినా దారి పొడుగునా సరే అవే, దారి పొడుగునా ధాన్యాలే ఉన్నాయి. దారి పొడవునా దారి పొడవు నేను నాలుగు కిలోమీటర్లు వాకింగ్కి వెళ్ళాను. నాలుగు నాలుగున్నర ఉంటుందేమో అది. దారి పొడవునా కూడా వీళ్ళు వరే ధాన్యం పోషించారన్నమాట. అంటే లెఫ్ట్ సైడ్ మొత్తం కోతలు జరుగుతున్నాయి. ఇప్పుడు నేను వాకింగ్ చేస్తే లెఫ్ట్ సైడ్ మొత్తం.
పాటించదు.